తెలంగాణలో ఎండలు మండిపోతున్నాయి. బానుడు బగబగలతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఉదయం 9 గంటల నుంచెల్లే ఎండలు తీవ్రంగా పెరుగుతుండటంతో మాత్రం ప్రజలు బయటికి వెళ్ళాలంటేనే భయపడుతున్న పరిస్థితి నెలకొంది. తెలంగాణ వ్యాప్తంగా కూడా చూసుకోవచ్చు, మొత్తం ఇప్పటికే 40 డిగ్రీల సెల్సియస్కు కంటే ఎక్కువగా ఎండలు నమోదవుతుండటంతో ప్రజలు కూడా మొత్తం ఆందోళనకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. ఈ ఎండ వేడిమి పెరిగే అవకాశం ఉన్నందున ప్రజలు తగిన జాగ్రత్తలు వహించాలని కూడా అటు వాతావరణ శాఖ మాత్రం ప్రజలకు విజ్ఞప్తి చేసింది. అంటే ఈ ఎండ పెరుగుతున్న క్రమంలో ఇటు వడగాలులు, వేడిగాల్పులు వచ్చే అవకాశం ఉన్నందున ప్రజలు అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశం ఉన్నది కాబట్టి ఇటు వాతావరణ శాఖ, అదేవిధంగా ఇటు వైద్య ఆరోగ్య శాఖ కూడా ప్రజలకు ఆదేశాలు జారీ చేసింది. అత్యవసరమైతే తప్ప మాత్రమే బయటకు రావాలి, లేదంటే మాత్రం ఇంట్లోనే ఉండి ఈ ఎండ నుంచి వెళ్ళి ఉపశమనం పొందాలని కూడా ఇటు వైద్య ఆరోగ్య శాఖ మాత్రం ప్రజలను కోరుతుంది. దాంతోపాటుగా ఈ ఎండ వేడి నుంచి వెళ్ళి వారిని వారు కాపాడుకోవడానికి తప్పనిసరిగా గొడుగులు, అదేవిధంగా కర్చీపులు, హెల్మెట్లు ధరించి మాత్రమే బయటకు రావాలి. ఖచ్చితంగా 12 గంటల నుంచి వెళ్ళి ఈ 3 గంటల ప్రాంతంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు మాత్రం బయటకు రావద్దని కూడా ఇటు వైద్య ఆరోగ్య శాఖ మాత్రం ఆదేశాలు జారీ చేసింది. ఈ ఎండ వేడి నుంచి వెళ్ళి ప్రజలు ఉపశమనం పొందాలంటే ఖచ్చితంగా క్రమం తప్పకుండా అటు వాటర్ తీసుకోవాలి, అదేవిధంగా కొబ్బరి నీళ్ళు కూడా క్రమం తప్పకుండా తీసుకొని తగిన జాగ్రత్తలు పాటించాలి. మొన్న రీసెంట్గా ఒక 1 వీక్ బ్యాక్ కూడా అంటే వాతావరణం కొంత చల్లబడినప్పటికీ కూడా అకాల వర్షం తోడవడంతో తెలంగాణ వ్యాప్తంగా కొన్ని చోట్ల మాత్రం చల్లదనంతో ఉంది. కాకపోతే 2 రోజుల నుంచి చూసుకున్నట్లయితే మాత్రం ఉష్ణోగ్రతలు మాత్రం క్రమంగా పెరుగుతుండటంతో మాత్రం ఇటు వాతావరణ శాఖ, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మాత్రం ప్రజలకు తగినన్ని సూచనలు, సలహాలు కూడా ఇస్తుంది. మనం ప్రస్తుతం ఇప్పుడు karimnagar నుంచి వెళ్ళి పెద్దపల్లి, గోదావరిఖని వెళ్ళే ఈ ఫ్లైఓవర్ పైన ఉన్నాము. ఈ రోడ్లు మొత్తం కూడా నిర్మానుష్యంగా మారుతున్నాయి. ఎప్పుడో ఒకసారి అడపదడప వెహికల్స్ మాత్రమే ప్రయాణిస్తున్నాయి. ఏప్రిల్ మాసంలో మాత్రమే 40 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతకు చేరుకుంది. మరి నెక్స్ట్ మే ఉంది, జూన్ ఉంది. సో ఈ 2 నెలల్లో ఇంకా ఈ ఉష్ణోగ్రతలు ఏ పాటి మేర నమోదవుతాయో మాత్రం ఇటు ప్రజలు మాత్రం ఆందోళన పడుతున్న పరిస్థితి నెలకొంది. ఎండ వేడి నుంచి వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకటేసారి అంటే వాంతులు, విరేచనాలు అయితే మాత్రం వెంటనే డాక్టర్ను కూడా సంప్రదించాలని కూడా అటు వైద్య ఆరోగ్య శాఖ కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఈ ఏప్రిల్ 16 నుంచి మాత్రం మరీ అంటే ఇంకా 2-3 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో మాత్రం ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అటు వైద్య ఆరోగ్య శాఖ మాత్రం సూచనలు ఇస్తుంది. వీడియో జర్నలిస్టు సుమన్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.